నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము ఇరవై అధ్యాయము ఒకటవ చరణం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ప్రభువునందు ప్రియులారా, మీకు నైపుణ్యం ఉండవచ్చు, అన్నిట్లో విజయం సాధించవచ్చు. అయితే ఆత్మలో ఎలా ఉన్నావు? ఆత్మ అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు ప్రార్థన చేయగలవా? ఆత్మలో దేవునితో సహవాసం కలిగి ఉన్నావా? యెహోవా అనే మాట ఈ కీర్తనల గ్రంథంలో ప్రాముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం. యాకోబు దేవుడు ఆధారపడదగిన వాడు, కనికరము గల దేవుడు. అయితే వంకర త్రోవలకు తిరిగిపోయే వారిని శిక్షించక మానడు. దేవుడు యాకోబును కలుసుకున్నాడు, అతనిని మలిచాడు, హెచ్చించాడు, గొప్పవానిగా చేశాడు, వర్ధిల్ల చేశాడు. యాకోబు దేవుడు మనలో బలహీనతలు, తప్పులు ఉన్నప్పటికీ తన కృపచేత ప్రేమించే దేవుడై ఉన్నాడు. దేవుని మీద మనం వ్యక్తిగతంగా ఆధారపడాలి. అందరిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒంటరిగా ఉన్నప్పుడు మరోలాగా ఉండకూడదు. ఆయన నామాన్ని అన్ని వేళలా ఒప్పుకోవాలి. వ్యక్తిగతంగా ఆయన మీద ఆధారపడిన ప్రార్థన ఆయన కోరుతున్నాడు. దేశం సమస్యలతో ఉన్నప్పుడు దేవుని మీద ఆధారపడే నాయకులు లేవాలి, కావాలి. లేకపోతే సమస్యలు పరిష్కారం కావు కదా. కాబట్టి అట్రీతిగా నీవు నేను మనందరం మలచబడి గొప్ప దైవ దీవెన ఆశీర్వాదాలు మనందరం పొందుకోవాలని కోరుకుంటూ మర్నాథ shalom. God bless you all. Hallelujah.